శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ శ్రీమతి గోత్రభోస్య గోత్రభవాయ శివ గోత్రభోస్య యజమాన నామధేయస్య సహ కుటుంబ సహబాంధవ సకల క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ భయయువ విద్యారంగేన వృత్తరంగేన వ్యవసాయంగేన వ్యాపారంగేన ఉద్యోగరంగేన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహం ప్రసాదిరస్తు. పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయ నమః. ఓం జ్యోతిర్మయ నమః. ఓం గణాధ్యక్ష నమః. ఓం శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం వనస్పతి నానాగంధ సమిధ ఆగ్ర సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది పరిమళధూపమాగ్రాపయామి. ఘంటానాదం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. అద మంగళ నీరాజనం కృత్వా ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్నటువంటి నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు కె విక్రమ్ రెడ్డి గారు, అలాగే కీర్తిశేషులు కె భద్రారెడ్డి గారుల జయంతి సందర్భంగా అన్నదానం జరిపించే వారు కుటుంబ సభ్యులు, వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటి కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవ ఆశ్రమం జరుపుకొని నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఆకలి తీర్చడం కోరుకుంటున్నాం. అలాగే కీర్తిశేషులు కె విక్రమ్ రెడ్డి గారు, అలాగే కీర్తిశేషులు కె భద్రారెడ్డి గారుల ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.